తండాలో సంస్కృతి కాపాడే దాంట్లో మూడో అది మన కొంచెం తండాల్లో మగవారి సంఖ్య తగ్గిపోతూ ఉంది. నలభై ముప్పై సంవత్సరాల లోపే యువకులేమో యాక్సిడెంట్లో చనిపోతున్నారు. ఇరవై ముప్పై సంవత్సరాలు ఇరవై సంవత్సరాల లోపే పెళ్ళి అయ్యేసరికి ముప్పై సంవత్సరాలు దాటేసరికి వాడు తాగి తాగి భార్య ఏదో అని చెప్పి గడ్డి మందు తాగి చచ్చిపోతా ఉన్నారు భర్త. చిన్న చిన్న పిల్లలు, ఒక నెల బిడ్డ సంకలో ఉంటుంది, తండ్రి పురుగుల మందు తాగి చచ్చిపోతున్నాడు. అదేవిధంగా పెద్ద పెరిగిన పిల్లోడేమో మరిపెడలో మొన్న ముగ్గురు పిల్లలు ఒకటే రోజు ఒకటే ఒకరిని మించి ఒకరు స్పీడ్ డ్రైవ్ చేయాలని పోటీపడి ఆ రోడ్డు మీద డివైడర్ని తగిలితే ఇట్లా బ్రెయిన్ కట్ అయిపోయి ఒకటే మొత్తం ఈ స్కల్ మొత్తం లేచిపోయి బ్రెయిన్ అంతా రోడ్డు మీద పడ్డది. ముగ్గురు ఇంటర్మీడియట్ పిల్లలు. సో ఒకరిద్దరినే కంటున్నాం కదా అని చెప్పి గారాబంగా పెంచుతున్నారు. గారాబంతో పిల్లలు ఇట్లా ఆగమవుతున్నారు. ఎనిమిదో తరగతి పిల్లలు గంజాయి తాగుతున్నారు. ఎనిమిదో తరగతి పిల్లలు గంజాయి స్మోక్ చేస్తున్నారు. సో సంస్కృతి తండాల్లో బాగా మీరు మరణాలు, మీరు రైతు మరణాలు మీరు సెన్సెస్ తీయండి, రైతులలో చనిపోయేటోడు గిరిజనులు ఎక్కువ చనిపోతున్నారు. క్షణికావేశంలో చనిపోయేది కూడా గిరిజనులే. అదేవిధంగా మీరు క్రైమ్ సెన్సెస్ తీయండి, క్రైమ్ రేషియో కూడా పోలీస్ స్టేషన్లలో కోర్టుల చుట్టూ తిరిగేటోళ్ళు కూడా లంబాడ సామాజిక వర్గం ఎక్కువ. ఎందుకంటే మనకు తెలివి ఎక్కువ, వాస్తవంగా తెలివి ఎక్కువ కావడమే. తెలివి తక్కువ ఉన్నోడు ఇట్లాంటి తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. తెలివి ఎక్కువైనప్పుడు ఏంటంటే ఓవర్ కాన్ఫిడెన్స్తో చిన్న చిన్న పొరపాట్లు చేసి ఎక్స్ట్రీమ్గా పొరపాట్లలో ఇరుక్కున్న తర్వాత ఈ చనిపోవడమే ఇక ముఖ్యమని చెప్పి అని డిసైడ్ చేసుకుంటారు. కానీ భార్య మీద పిల్లల మీద భారం పడుతుందని ఎవరు ఆలోచించట్లేదు. కాబట్టి కింది స్థాయిలో సర్వీస్ చేయాల్సిన, సేవ చేయాల్సిన బాధ్యత మా సాధువులు తీసు సాధు మహారాజులు తీసుకోవాలి. పైన వారందరినీ ఏకం చేసే బాధ్యత కల్చరల్గా, కల్చరల్ అంటే సింగర్స్ని మీరు ఇంకా ఇంప్రూవ్ చేయాలి. వేద పాఠశాలలో, బ్రాహ్మణ వేద పాఠశాలలో అడ్మిషన్ కాదు, మీరే వేద పాఠశాల పెట్టాలి, మనమే పెట్టాలి. మనమే పెట్టి మన సంస్కృతిని నేర్పియాలి. మన ప్రచారం కానీ మన గతంలో మనం ఏదైతే మన పూర్వీకులు చెప్పేదో అవన్నీ మీరు నేర్పియాలి. కొంత మంత్రాలు వేదాలు నేర్పియండి, వేదాలు కూడా నేర్పిస్తే తప్పేం లేదు, కానీ మన కల్చర్ ముఖ్యంగా నేర్పియాలి. అదేవిధంగా భవిష్యత్తులో మా సాంస్కృతిక శాఖ ద్వారా ఏదైనా ఒక సబ్జెక్ట్లో గిరిజన సంస్కృతి గురించి ఒక చాప్టర్ ఉండాలన్నమాట. అన్నీ అంటే మొత్తం చెప్పలేకపోయినా గిరిజన సంస్కృతిలో ఫేజెస్ ఏముంటాయి, సో ఏదైనా ఒక తెలుగు సబ్జెక్ట్లో సంస్కృతి గురించి చెప్తే ఇతర సామాజిక వర్గాలకు కూడా మా సంస్కృతి కొంత నచ్చొచ్చు. కాబట్టి ఏదేమైనా సంస్కృతి కాపాడబడితేనే ధర్మం కాపాడబడుతుంది, ధర్మం కాపాడబడితేనే తండాలు క్షేమంగా సుభిక్షంగా ఉంటుంది అనేది నా ఆలోచన. ఈరోజు ఆసుపత్రులలో మీరు ఏ ఆసుపత్రి పోండి, దాంట్లో మన గిరిజనులే సిక్స్టీ పర్సెంట్ ఉంటారు. మీరు ఏ ఆసుపత్రి పోండి, తాగి తాగి అన్నిటికీ మూలం మళ్ళా అక్కడే వస్తాను. ఆ జబ్బులకంతటి కారణం మళ్ళీ అక్కడ తాగుడే. అదేవిధంగా ముప్పై సంవత్సరాల లోపే గర్భసంచి తీయించుకునే మన ఆడవాళ్ళు కూడా సంఖ్య కూడా పెరిగింది. నేను తీయమని చెప్తే పక్కన పోయి ఇంకో హాస్పిటల్ తీయించుకుంటారు. మా డాక్టర్ గారిని అడగండి, ఇది వాస్తవం. ముప్పై సంవత్సరాలు కాదు, అరవై సంవత్సరాల దాకా కూడా గర్భసంచి తీయొద్దు. అరవై సంవత్సరాలు దాటిన తర్వాత ఏదైనా క్యాన్సర్ లక్షణాలు ఇంకేదైనా లక్షణాలు ఉంటే దానికి ఆపరేషన్ చేయాలి. కానీ ముప్పై లోపే తీయించుకుంటే ఓవేరియన్ హార్మోన్స్ ఫంక్షన్ తగ్గిపోయి మరి ముసలితనం అయి వచ్చి యంగేజ్లో మన ఆడవాళ్ళు మరి ఆస్టియోపోరోసిస్ అని వీక్ అయిపోయి దేనికి ఏ కష్టం చేయని పరిస్థితికి వెళ్ళిపోతున్నారు. సో ఇలాంటి సిస్టమ్స్ కొంచెం గైడ్ చేయాల్సిన బాధ్యత గుళ్ళల్లో ఉన్న పూజారులు, అదేవిధంగా తండాల్లో ఉన్న పెద్ద మనుషులు, మరి అలాంటి వాళ్ళందరినీ ఏకం చేసే బాధ్యత మన సంఘం తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ నాకు ఇచ్చిన అవకాశానికి గోపాల్ నాయక్ గారికి, అదేవిధంగా సూర్యుడు సోమనాయక్ గారికి, నూతనంగా ఏర్పడ్డ కమిటీ సభ్యులందరికీ అభినందన తెలియజేస్తూ, మీ మీద పెద్ద భారం ఉంది దియా, ఈ భారాన్ని మీరు మోయగలుగుతారని ధైర్యం కూడా నాకు ఉంది కాబట్టి కాబట్టి ఇక్కడికి వచ్చినాను. ఆ భారాన్ని మీరు మోస్తారనే ధైర్యం ఉంది. దీంట్లో ఒకటేసారి మార్పులు పెద్ద మొత్తం జరగదు, కానీ మార్పు జరిగే దాంట్లో ఎక్కడ గ్యాప్ ఇవ్వకండి. గ్యాప్ ఇస్తే మళ్ళీ మొదటిగా రావాలంటే, మళ్ళీ మొదటి నుంచి మొదలు పెట్టాలంటే చాలా కష్టమవుతుంది. ఉద్యమం అనేది కంటిన్యూస్ ప్రాసెస్, దాన్ని ఎక్కడ గ్యాప్ ఇవ్వకుండా మరి పెద్దలు రవీంద్ర నాయక్ గారి మరి సారథ్యంలో, వారి పర్యవేక్షణలో మీరు ఇంకా గట్టిగా నెక్స్ట్ ఇయర్కి మరి దాదాపు ఒక ఐదు వేల మందితోని ఎక్కడ పెడదామనేది డిసైడ్ చేద్దాం. పెద్ద మొత్తంలో సందేశాలు ప్రజల్లో పోవాలి, అప్పుడే మన సమాజం బాగుపడుతుంది. సమాజంలో జరుగుతున్న మన నష్టాలు మనం పూడ్చుకోగలుగుతాం. అన్ని ప్రభుత్వాలే చేయాలంటే కూడా కష్టం. మనకు మన దాంట్లో ఈరోజు నిజంగా తొందరగా నేర్చుకోగలిగే, మరి మేము చేసిన పూజా ఫలాలో లేదా మన తాతలు చేసిన పుణ్యమో కానీ మన దాంట్లో ఉన్న షార్ప్నెస్ ఇంకా ఏ కమ్యూనిటీలో లేదు. మనం ఏ పని చేయాలనుకుంటే దాన్ని పట్టు విడవకుండా చేయగలిగే జాతి మనది. నేను ఐఏఎస్ కొట్టాలి, ఐపీఎస్ కొట్టాలి అనుకుంటే కొట్టే తీరుతాడు తప్ప మధ్యలో ఆగడు. అదేవిధంగా మీరు ఏ రంగంలో కానీ ఈరోజు జడ్జిలు కూడా దాదాపు మన వాళ్ళు ఒక పది మంది ఉన్నారు. సో ఇప్పుడిప్పుడు ఎదుగుతున్న జాతి, తెలివైన జాతి, కానీ కనబడుతుంది ప పది శాతం కూడా లేదు, ఫైవ్ పర్సెంటే మనం కనబడుతున్నాం. తొంభై ఐదు శాతం మన కోసం కింద వెయిట్ చేస్తున్నారు. ప్రభుత్వం ఇచ్చే స్కీముల మీదనే డిపెండ్ అయిపోయినారు. స్టిల్ నేను అసెంబ్లీలో కూడా మాట్లాడినా, ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులకు ఫిఫ్టీ పర్సెంట్ ఓవర్సీస్ స్కాలర్షిప్ ఇవ్వండి, మెరిట్ బేస్ మీదనే ఇవ్వండి, కానీ ప్రభుత్వ పాఠశాల చదివిన వాళ్ళకి ఇవ్వాలి, ఎస్టీ ఎస్సీ బీసీలకు. ప్రైవేట్లో చదివితే మళ్ళీ నా కొడుకో మా లక్ష్మీనారాయణ గారి కొడుకో తీసుకుంటాడు, కానీ పేదోడు తీసుకుంటాడు ఆ ఫలాలు.
అదేవిధంగా ఉద్యోగ అవకాశాల్లో కూడా మీరు ఫిఫ్టీ పర్సెంట్ గవర్నమెంట్ స్కూల్లో చదివిన వాళ్ళకి ఇవ్వండి. తండాల్లో ఉన్న వాళ్ళు రావడానికి కూడా మనం కొన్ని మార్గాలు మనమే సూచించాలి అని చెప్పేసి నేను కోరుకుంటున్నా. Thank you. జై బంజారా, జై సేవాలాల్, జై మేరమయాడి, జై మేరమయాడి, జై సేవాలాల్, జై సంత్ రామరావు మహారాజ్, జై హాతీరామ్. ఇది కూడా మొన్న నేను శరత్ నాయక్ సాబ్ చెప్పడం జరిగింది. బంజారా భవన్ కట్టినాం, మంచి సెంటర్లో ఉంది, కానీ గిరిజనులు ఏదైనా ప్రోగ్రామ్ చేయాలంటే రెండు లక్షలు ఫీజు కట్టలేకపోతున్నా అంటే పాపం వారు మరి నిన్నటితోనే పదవి విరమణ అయిపోయింది. వారు ఇంకో కొంత కొనసాగించాలని కూడా డిమాండ్ పెట్టినాం, కానీ మరి కొనసాగిస్తారో లేదో ప్రభుత్వం ఆలోచిస్తుంది. తప్పకుండా బంజారా భవన్ బంజారా యాక్టివిటీస్కి, ప్యూర్ బంజారా యాక్టివిటీస్కి లీస్ట్ కాస్ట్లో మెయింటెనెన్స్ కోసం కరెంటు కానీ ఏసీ ఖర్చులు మాత్రమే భరించే విధంగా దానికి తప్పకుండా మన ప్రభుత్వంలో ముఖ్యమంత్రి గారిని నేను తప్పకుండా ఒప్పిస్తాను. అదేవిధంగా వేరే వాళ్ళు ఎవరైనా నాన్ ట్రైబల్ కమ్యూనిటీస్ వాళ్ళు అడిగితే అది కమర్షియల్గా ఇవ్వండి, మెయింటెనెన్స్ కూడా కావాలి కాబట్టి, భవిష్యత్తులో రిపేర్స్ ఏమైనా డ్యామేజ్ అయినా రిపేర్స్ కావాలి కాబట్టి అది వాళ్ళకి ఇవ్వండి. కానీ అది ఉన్న ఉందన్న సంగతి కూడా జనానికి తెలవకుండా దాన్ని అట్నే ఓన్లీ సేవాలాల్ జయంతికే వాడడం కరెక్ట్ కాదన్నా అని చెప్పింది. భవిష్యత్తులో దాని మీద ఫైట్ చేస్తాం.